తెలంగాణలో 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేక సవాళ్లను, ముఖ్యంగా ఆర్థిక రాజకీయ సవాళ్లను కూడా ఎదుర్కొంటూ ముందుకు సాగుతుంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని తన ఛాయిస్గా రాహుల్ గాంధీ ఎంపిక చేసిన అనంతరం రాజకీయాలు కూడా మంచి రసపట్టున సాగుతున్నాయి. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలు పదవి కొనసాగుతుందా లేదా అనే విషయంలో కూడా అనేక తర్జన భర్జనలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇది ఆ పార్టీలో అంతర్గతంగా బలమైన చర్చకు దారితీసే అవకాశాలు కూడా లేకపోలేదు. వాస్తవానికి రేవంత్ రెడ్డి తెలుగుదేశం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో అత్యంత జూనియర్ కూడా. అలాంటి వ్యక్తికి కేసీఆర్ను ఎదుర్కొనే దమ్ము ఉన్న లీడర్గా ప్రజలు గుర్తించారనే కారణంగా అది ఏఐసిసి కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ కల్చర్ను గమనించిన వారు ఎవరైనా మనకు అందుతున్న సమాచారం ప్రకారం మరి కొద్ది రోజుల్లోనే ముఖ్యంగా ముఖ్యమంత్రి పదవి విషయంలో రేవంత్ రెడ్డిని దించే వ్యూహం కూడా మరో వర్గం నుంచి వినిపిస్తున్నట్టు కనిపిస్తుంది. రేవంత్ రెడ్డికి అత్యంత పార్టీలో సీనియర్ నాయకులుగా మనకు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరోవైపు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఉన్నారు. ఇలాంటి కాంగ్రెస్ పార్టీలో దిగ్గజాలు ఉన్న క్రమంలోనే రేవంత్ రెడ్డి పూర్తి సమయం ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతారా లేదా అనే చర్చ కూడా ఇంటర్నల్గా ఆ పార్టీలో కొనసాగుతున్నట్టు తెలుస్తుంది అని అంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి ఎంత ముఖ్యమో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చేసిన సేవలు కూడా అంతే హైలైట్గా నిలిచినాయి. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా మల్లు భట్టి విక్రమార్క నిర్వహించిన పాదయాత్ర కూడా ఎన్నికల్లో గెలుపునకు మంచి ప్లస్ పాయింట్గా మారిందని అంటున్నారు. అలాంటప్పుడు ముఖ్యంగా దివంగత కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తరహాలోనే పంచకట్టు తనదైన శైలిలో పంచకట్టు ద్వారా విద్యాధికుడైన మల్లు భట్టి విక్రమార్క వ్యవహరించడమే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ శక్తిగా నిలిచారు. ఈ ఫలితంగానే ఉప ముఖ్యమంత్రి కాకుండా ముఖ్యమంత్రిగా ఒక దళితుణ్ణి చేయాలనే డిమాండ్ కూడా తాజాగా తెరపైకి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. దళితుణ్ణి తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చేస్తానని కేసీఆర్ ఇచ్చిన మాట తప్పారనే అపవాదు మూటగట్టుకున్నారు. ఈ విషయంలో కేసీఆర్ చాలా ఎన్నికల్లో కూడా నెగిటివ్ అయిందని కూడా చెప్తున్నారు. కేసీఆర్ ఇచ్చిన హామీని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తే ఏ విధంగా ఉంటుందనే చర్చ కూడా ఇంటర్నల్గా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అదే జరిగిన పక్షంలో నెక్స్ట్ దళిత ముఖ్యమంత్రి ఛాయిస్గా మల్లు భట్టి విక్రమార్కు ఛాన్స్ 100% ఉంటుందని కూడా కాంగ్రెస్ వర్గాల్లో కూడా జోరుగా చర్చ సాగుతున్నట్టు సమాచారం. ఇది జరిగితే రాష్ట్రంలో శరవేగంగా రాజకీయ పరిణామాలు కూడా చోటు చేసుకునే పరిస్థితులు కూడా లేకపోలేదు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ విషయమై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. నువ్వెంత అంటే నువ్వెంత అనే దిశగా కూడా తిట్టుకున్న సందర్భాలు కూడా అనేక సార్లు మనం చూశాం. కానీ అదను చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దెబ్బ కొట్టే అవకాశాలు కూడా కాంగ్రెస్లో లేకపోలేదు అని చెప్తున్నారు. కారణం ఏంటంటే మల్లు భట్టి విక్రమార్కతో పాటు రేవంత్ రెడ్డి కావచ్చు, మల్లు భట్టి విక్రమార్కతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, దామోదర రాజనరసింహారెడ్డి వంటి మంచి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఏకమైన పక్షంలో రేవంత్ రెడ్డికి గడ్డు కాలం తప్పదనే కూడా ప్రచారం కూడా ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ సంస్కృతిలో ఇమిడి రాజకీయాల్లో ముఖ్యంగా ముఖ్యమంత్రి పదవులు నిలబెట్టుకోవడం అనేది రేవంత్ రెడ్డి లాంటి వారికి చాలా కత్తి మీద సాము లాంటిది. అదను కోసం ఇప్పటికి కూడా కాంగ్రెస్లో సీనియర్లు వేచి చూస్తున్నారనే ప్రచారం కూడా ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గానికి కూడా ఇప్పటికే సమాచారం ఉన్నప్పటికీ తెలంగాణలో సంభవిస్తున్న పరిచయాలు ఇక్కడ పరిణామాలను కూడా బేరీజు వేస్తూ వస్తుంది. ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డికి అంత పదవికి సంబంధించి ముప్పు ఏమి లేదని అతని అనుచరులు కూడా బలంగా నమ్ముతున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి కూడా ఉంటుందని, ఏదైనా అనూహ్యమైన మార్పులు సంభవించిన పక్షంలో కేసీఆర్ ఇచ్చిన హామీని అమలు చేసేందుకు, దళిత ముఖ్యమంత్రి నియమించేందుకు ఇదే మంచి అదను అనేది కూడా ఆ పార్టీలో ఒక బలమైన నమ్మకం కూడా ఉంది. ఇది వచ్చే సాధారణ ఎన్నికల నాటికి దళిత ముఖ్యమంత్రి పదవిని కాంగ్రెస్ పార్టీ ఇచ్చి గౌరవించిందనే దిశగా తుది నిర్ణయం తీసుకొని మల్లు భట్టి విక్రమార్కను ముఖ్యమంత్రిగా ఎంపిక చేసిన క్రమం వచ్చిన పక్షంలో మళ్ళీ రెండోసారి కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తుందని భావిస్తున్నారు.